Next I kindly request Nagamani గారు. భారతమ్మ గారు, మీరు కంగ్రాచులేషన్స్ అమ్మగారు. 20,000 రూపాయలు ఎర్న్ చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు భారతమ్మ గారికి అందరూ కూడా. నెక్స్ట్ రాజేంద్ర గారు. రాజేంద్ర గారు. 50,000 రూపాయలు ఎర్న్ చేశారు. కంగ్రాచులేషన్స్ భాగ్యమ్మ గారు. Yes, 5,000 rupees. So next L Priyanka, 8,000 రూపాయలు. నెక్స్ట్ నీలిమ, 5,000 రూపాయలు. నీలిమ గారు వచ్చారా అండి? నీలిమ గారు వచ్చారా? నీలిమ గారు. వీరయ్య గారు, కంగ్రాచులేషన్స్ అండి. మంగమ్మ గారు శబదం గట్టిగా చేసుకున్నట్టున్నారు. ఎక్కడ మంగమ్మ గారు? అలాగే కైండ్లీ రిక్వెస్ట్ లక్ష్మి గారు. సైలెంట్ వస్తుంది శైలజక్క. లక్ష్మి గారు. ఎస్, శ్రీనివాసరావు సార్ వచ్చారండి?
నైనా అక్కినేని అఖిల్ కాకుండా మామూలు ఉత్త ఎక్కడున్నావు రానా అన్న స్టేజ్ మీదకి. నైనా అక్కినేని అఖిల్ కాకుండా మామూలు ఉత్త ఎక్కడున్నావు రానా అన్న స్టేజ్ మీదకి. రెడీ. సో నెక్స్ట్ ఏంటి? బేగం గారు. ఎస్, అస్మా బేగం గారు, కంగ్రాచులేషన్స్ మ్యామ్. మీరు ఎర్న్ చేసినటువంటి అమౌంట్ 8,000 రూపాయలు.
సార్ అప్పారావు గారు ఇక్కడ
అనీసా బేగం గారు.
Hello mic check. Sir ఇక్కడ. సార్ ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి.
టీం నుంచి కైండ్లీ రిక్వెస్ట్ బలరాం గారు, వైశాలి గారు, కౌసల్య గారు. ఎస్, అనసూయ గారి టీం నుంచి వచ్చిన మీ అందరు కూడా కంగ్రాచులేషన్స్ అండి. వైశాలి గారికి, బలరాం గారికి, శోభా గారికి, కౌసల్య గారికి, అలాగే శివకుమార్ గారికి, అందరికీ కూడాను.
మేడం.
అలాగే
సార్ ఇక్కడ చూడండి.
దేవేంద్ర గారి టీం నుంచి మీరేనన్నా రెడీగా ఉన్నారా? అబ్బా, ఇంతసేపు స్త్రీ సామ్రాజ్యం జరిగింది, ఇప్పుడు పురుష సామ్రాజ్యానికి టైం వచ్చిందా వేదిక మీదకి? Ready. I kindly request S Devendra గారు, వీరు ఎర్న్ చేసినటువంటి అమౌంట్ 18,000 రూపాయలు. కంగ్రాచులేషన్స్. అలాగే జి కుమార్ గారు, వీరు ఎర్న్ చేసినటువంటి అమౌంట్ 23,000 రూపాయలు.
సార్ ఇక్కడ ఇక్కడ
స్వాతి గారు, తిరుపతమ్మ గారు, మీరండి మేడం. స్వాతి గారు జాయిన్ అవ్వండి. తదుపరిగా తిరుపతమ్మ గారు జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత ఎం కాళేశ్వరం గారు,
ఇక్కడ ఇక్కడ చూడండి.
తర్వాత మోహన్ బాబు గారు.
ఇక్కడ ఇక్కడ చూడండి.
లైన్లో ఉన్నారు. మోహన్ బాబు గారు తర్వాత నరేష్ గారు, తర్వాత మహేష్ కుమార్ గారు, మహేష్ కుమార్ గారు,
మీరే మీరే. ఇక్కడ ఇక్కడ చూడండి.
నాగేష్. తదుపరిగా రామచంద్రు గారి టీం నుంచి I kindly request Sharvani గారు, పి శర్వాణి గారు వచ్చారండి. రామచంద్రు గారి టీం నుంచి శర్వాణి గారు, శ్రావణి గారు.
ఇక్కడ ఇక్కడ. హలో
ఎస్, రామచంద్రు గారి టీం నుంచి I kindly request Shravani గారు,
హలో హలో.
శ్రావణి గారు.
ఇక్కడ ఇక్కడ.
శ్రీను గారి టీం నుంచి DQ leaders I kindly request K.
తదుపరిగా కరెంట్ శ్రీను గారి టీం నుంచి I request M Prasad గారు, శ్రీవాణి గారు, జ్యోత్స్న గారు.
ఇక్కడ ఇక్కడ.
బాబురావు గారు రావాలి. మా అరకు మన అరకు వచ్చేసేయండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
సుల్తాన్ షరీఫ్ గారు, అలాగే వసంత మేడం, శ్రీవాణి గారు,
ఇక్కడ ఇక్కడ చూడండి.
బాబురావు అన్న రావాలి. జాయిన్ అయ్యి కష్టపడి అలాగే ఎర్నింగ్ సాధించడంలో వెనుకబడి ఉన్నా సరే ఎక్కడో అరకు నుంచి వచ్చి కూడా నేను సైతం అంటే మన ముందుకు వచ్చిన బాబురావు గారికి మరొకసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా. Thank you sir, thank you.
ఇక్కడ ఇక్కడ సార్, అప్పారావు గారు ఇటు చూడండి. ఎస్. ఇక్కడ ఇక్కడ చూడండి.
వెంకటేష్ గారు.
సార్ ఇక్కడ.
Ready, thank you. Pallavi గారు ఒకసారి వేదిక మీదకి రావాలి మేడం. పల్లవి మేడం గారు, వెంకటేష్ గారు, ఎస్ పల్లవి వెంకటేష్ గారు ఒకసారి వేదిక మీదకి రావాలి.
ఇక్కడ ఇక్కడ చూడండి.
హలో.